సమర్థించాలి కూటమి నిర్ణయాన్ని, సమర్థించాలి పవన్ కళ్యాణ్ నిర్ణయాన్ని, బీజేపీ నిర్ణయాన్ని సమర్థించాలి, బీజేపీ నిర్ణయాన్ని. మన ఐక్యతతో వారికి ఇవ్వాలి మన మద్దతుని, మన ఐక్యతతో వారికి ఇవ్వాలి మన మద్దతుని. రద్దు చేసే అధికారాన్ని వాళ్ళకి మనం ఇవ్వాలి. రావాలి కూటమిని అధికారంలోకి, రావాలి కూటమిని అధికారంలోకి. సంతకంతోనే రద్దు చేస్తానని ప్రకటించినందుకు నాకు
బాగుంటదిగా ఇప్పుడు ఇచ్చిపుచ్చుకున్నట్టు బాగుంటది.
ఈరోజు కూటమి నాయకులు అందరూ కూడా ఒక నిర్ణయానికి వచ్చి ఆ చట్టాన్ని రద్దు చేస్తామని చెప్పి వారి మేనిఫెస్టోలో పెట్టడం ఇది న్యాయవాదులకి చాలా సంతోషదాయకమైన విషయం. అదే కాకుండా నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు ఆ చట్టాన్ని తన రెండో సంతకంతోనే రద్దు చేస్తానని ప్రకటించడం చాలా హర్షణీయం. వారికి, పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకులకి అందరికీ కూడా మా అడ్వకేట్స్ తరఫున కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాం.
న్యాయవాదులు మరి రాష్ట్ర వ్యాప్తంగా రోడ్డు ఎక్కి ఉద్యమం చేస్తుంటే వారి స్వార్థం కోసం ఏదో చేస్తున్నారని వైసీపీ పాలకులు అభాండాలు వేశారు. ఇవాళ సాక్షాత్తు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ యాక్ట్లో ఉన్న లోపాలను గ్రహించి ప్రతి మీటింగ్లోనూ కూడా వారు చెబుతూ వారి ఇరువురు కూడా ప్రజలకు అవగాహన కలిగిస్తూ ఈ యాక్ట్ భూ కబ్జా కోసమే వైసీపీ ప్రభుత్వం తీసుకొచ్చిందని వాళ్ళు గ్రహించుకుని మరి రాగానే అధికారంలోకి ఎన్డీఏ కూటమి ప్రభుత్వం రెండో సంతకంగా పెట్టి మేము ఈ యాక్ట్ని తొలగిస్తామని చెప్పి చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పడం చాలా హర్షించదగిన విషయం. ఇవాళ న్యాయవాదులు అందరూ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదుల కుటుంబాల్లో చాలా ఓట్లు ఉంటాయి. న్యాయవాదుల గుమస్తాల కుటుంబాల్లో వీళ్ళందరూ కూడా ఎన్డీఏ ప్రభుత్వం కూటమికి మరి మద్దతు తెలుపుతూ ప్రతి ఒక్కరూ కూడా ఎన్డీఏ కూటమికే మద్దతు తెలుపుతున్నారు. జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్.
ఈ కూటమి చంద్రబాబు నాయుడు, బీజేపీ, అదేవిధంగా జనసేన నాయకులందరూ ఈ యాక్ట్ని రద్దు చేస్తూ ఉన్నారు. నిన్న పెట్టిన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు రెండో సంతకంగానే ఈ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పినందుకు మా మచిలీపట్నం న్యాయవాదుల తరపున వాళ్ళకి అభినందనలు తెలుపుతూ ఈరోజు అందరూ స్వీట్స్ పంచుకోవడం జరిగింది.
దురదృష్టవశాత్తు మేము ఉద్యమం చేసినంతకాలం కూడా అధికారంలో ఉన్న నాయకులు ఎవరు కూడా మాకు మద్దతు తెలకపోవడం దురదృష్టకరం. అయితే ఈ రోజున కూటమిలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ, జనసేన కానీ, బీజేపీ కానీ వీళ్ళ ముగ్గురు రాగానే మరి ఈ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేస్తామని చెప్పడం మీ అందరం కూడా హర్షించదగ్గ విషయము.
ఈ న్యాయవాదులు 6 నెలల నుంచి వివిధ రూపాల్లో నిరాహార దీక్షలు లేకపోతే ర్యాలీలు చేపట్టినప్పటికీ కూడా అధికార పార్టీ ఎటువంటి స్పందన లేదు. స్థానిక ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మా వైపు తొంగి చూసిన సందర్భమే లేదు. అటువంటి సందర్భంలో న్యాయవాదుల దీన్ని చంద్రబాబు నాయుడు గారు కూటమి గుర్తించి తాము అధికారంలోకి వస్తే రెండో సంతకమే చేస్తానని హామీ ఇవ్వడం మాకు అందరికీ ఆనందంగా ఉంది.
అయితే ఈ యొక్క యాక్ట్ అనేది యొక్క ప్రజలకి నష్టం జరిగే పరిస్థితి. అలాగే ఇప్పుడు ఏదైతే థర్డ్ క్లాస్ మ్యాజిస్ట్రేట్లు అంట, కార్యదర్శులే వాళ్ళు తీర్పులు చెప్తారంట, ఎటువంటి లా చదవకుండానే వాళ్ళు తీర్పులు చెప్తారంట. అలాగే రానున్న రోజుల్లో ఈ చట్టం కనుక మనుగడలోకి వస్తే కనుక పలు చట్టాలు తీసుకొచ్చి ఈ యొక్క ప్రజలకి నష్టం చేసే పరిస్థితి.
అప్పుడు మేము బందులు మేము ఈ చేసినప్పుడు, ధర్నాలు చేసినప్పుడు సామాన్య ప్రజల్లోకి అంతగా వెళ్ళాల. ఇప్పుడు చూస్తున్నట్లయితే మేము గ్రామాల తిరుగుతుంటే ప్రతి చిన్న రైతుకి, రైతు కూలీలకు కూడా ఈ యొక్క చట్టం అవగాహన బాగా తెలిసింది. దీని యొక్క ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది. ప్రభుత్వం మీద వ్యతిరేకత ఇంకా ఎక్కువగా ఉంది. తప్పనిసరిగా ఏదైతే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడటం తథ్యం, ఈ చట్టాన్ని రద్దు చేయడం కూడా తథ్యం అని తమకు తెలియజేస్తాం.
టీడీపీ చీఫ్ నారా చంద్రబాబు నాయుడు గారు, నేను మొట్టమొదటి సంతకం అయితే డిఎస్సి మీద, అలాగే రెండో సంతకం వచ్చి ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్. ఇది మామూలు యాక్ట్ కాదు, ఇది జగన్ గ్రాబింగ్ యాక్ట్ అని కూడా ఆయన పర్టికులర్గా నొక్కి వక్కాణించి చెప్పడం జరిగింది. దరిమిలా మా అందరికి కూడా వారు ఇచ్చినటువంటి హామీనికి మేమంతా పురస్కరించుకుని మా న్యాయవాద మిత్రులందరూ కూడా ఈ కూటమికే వారి మద్దతు తెలపడమే కాకుండా వారి వారి క్లయింట్స్కి ఇంకా అలాగే ఇతర పబ్లిక్ కూడా అవేర్నెస్ కల్పించి రానున్న ఎన్నికల్లో ఈ కూటమిని అధికారంలో తీసుకోవడానికి దోహదం చేస్తామని చెప్పేసి ఇందు మూలంగా అందరికీ తెలియజేస్తున్నాం.